ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ ప్రతి నెలలో నవగ్రహ నక్షత్ర హోమాలు పది సామూహిక పరిహారాల భాగంగా ఈ నెల పదహారవ తారీఖున దశహర దశమి, పది రకాల పాపాలను పోగొట్టే దశమి ఆ రోజు ఆ రోజు విశేష హోమాలు, దాంతోపాటుగా మన్మథ మంత్ర హోమము, నవగ్రహ హోమాలు ఇవన్నీ జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదు చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. Two of pentacles, king of pentacles. బాగుంటుంది. ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. జీవితంలో ప్రతి మనిషికి కూడా కొన్ని ఎమోషన్స్, కొన్ని భావాలు, ఉద్దేశాలు ఉంటాయి. ఒకసారి మంచి అనిపించింది, ఇంకోసారి చెడు అనిపించవచ్చు. ఇప్పుడు చెడ్డగా అనిపించింది, రేపు పొద్దున మంచి అనిపించవచ్చు. ఈ సమయంలో మీ ఉద్దేశాలు, మీ భావాలు ఇవన్నీ కూడా మారతాయి. ఆలోచన విధానంలో కొంత మార్పులు వస్తాయి. సుఖవంతమైన జీవితం పొందడం కోసం ఏం చేయాలి? కొంత కాంప్రమైజింగ్ వేలో వెళ్తారు, మీరు సర్దుకుంటారు, ఆలోచన పరిధి దాటి బయటకు వస్తారు, నలుగురిని కలుస్తారు, నలుగురితో కలుస్తారు, బాగుంటుంది, మంచి జీవితం వస్తుంది. ఇరవయో తారీఖు తర్వాత కొంత అనుకూల కాలం బాగుంటుంది. ఇంకా ఇంకా చాలా అనుకూలంగా మీకు మంచి రోజులు ప్రారంభమవుతూ ఉంటాయి. పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు కొంత కాంప్రమైజ్ అయితే లైఫ్ మీకు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది పదిహేను రోజులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present nine of cups, future eight of pentacles. మీ పాస్ట్లో మీకు దేనికి లోటు లేదు, మంచి అవకాశాలు, మంచి జీవితం, ఆర్థికమైన మంచి బలమైన స్థితి, కొన్ని కొత్త అవకాశాలు, బాగుంది. ప్రస్తుతం రెండు రకాలుగా మీరు ఆలోచించుకోవాలి. కోపస్థ మండకం అంటే నూతిలో కప్పలాగా ఉంటారు సాధారణంగా ఈ సమయంలో. ఒక విధంగా అలా ఉండడం మంచిది, ఒక విధంగా మంచిది కాదు. మీ జనరల్ కార్డులో మనం ఏమనుకున్నాం, ఆలోచన దాటి బయటకు వస్తారు, రావాలి అనుకున్నాం. ఇక్కడ ఏంటంటే వచ్చినప్పటికి కూడా మీరు మానసికంగా మాత్రం మీ ఒరిజినాలిటీ ఎలా ఉండదు అదే ఉంటుంది, పైకి మాత్రం నలుగురు కలిసి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం రెండు మంచివే, ఇబ్బంది పెట్టనంత వరకు అది గమనించుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్ళండి. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, మీ ధర్మం మీరు నిర్వర్తించండి, మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా Nine of pentacles. కుటుంబపరంగా సామాజికంగా రెండు బాగుంటాయి. కుటుంబపరంగా గౌరవంగా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, కొత్త రకాల ఆలోచనలు వస్తాయి, కొన్ని మార్పులు వస్తాయి, సలహాలు సంప్రదింపులు అన్నీ ఉంటాయి. మీ మాట చెల్లుబడే అవకాశం ఉంటుంది. సామాజికంగా కూడా పరిస్థితులు కంట్రోల్లో తీసుకుంటారు. అనుకూలమైన కాలమే, బాగుంటుంది. అందరూ మీతో మాట్లాడతారు, మీతో ఎంటర్టైన్ చేస్తారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఫైనాన్షియల్గా చాలా వృద్ధిలోకి వెళ్తారు మీరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ అంత ఎంకరేజింగ్గా లేదు, కొంత అసంతృప్తి ఉంటుంది ఉద్యోగస్తులకి. మొదటి ఈ ఇరవై మూడో తారీఖు దాకా మొదటి ఏడు రోజులు, తర్వాత అంటే నాలుగో వారం కొంత అనుకూలంగా ఉంటుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఈ మొదటి ఏడు రోజులు అంటే పదహారు నుంచి ఇరవై మూడు దాకా ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు చేస్తున్న పని పెద్దగా నచ్చుబాటు కాదు. మీకు వాళ్ళకి ఏం కావాలో మీకు చెప్పరు, మీరు ఏం చేయాలో మీకు అర్థం కాదు. కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. కొంచెం సర్దుకుపోతూ ఉండాలి, మౌనంగా ఉండండి. చిరాకు పడినా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది ఉద్యోగంలో. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా ప్రయత్నం చేయరు. ఏదైనా జాబ్ వచ్చినప్పుడు ఒకేసారి ఒకే టైంలో రెండు ఇంటర్వ్యూస్ వస్తాయి, దేనికి అటెండ్ అవ్వాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ రకమైన అయోమయ స్థితి ఉంటుంది, కొంత చికాకుగా ఉంటుంది. అంత అనుకూలత లేదు ఉద్యోగం లేని వాళ్ళకి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, మీ వ్యాపారం మీరు చేసుకోండి, బాగానే ఉంటుంది. మీ వ్యాపారం మీద ఫోకస్ పెట్టిన తప్ప మిగతా విషయాలు మీరు ఫోకస్ పెట్టద్దు. అనవసర విషయాలు మీరు ఫోకస్ పెట్టకుండా మీరు పెట్టి చేసుకోండి, మీకు ఇబ్బంది ఏముండదు, బాగానే ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఒక ఊహించిన ఖర్చు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది, ఊహించిన చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఆర్థికంగా చికాకులు అయితే ఉంటాయి. ఆరోగ్యం కోసం కానీ ఇంకేదైనా కారణాలు డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఊహించిన ఖర్చులు ఉంటాయి. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు తారీఖు మధ్యలో ఉంటాయి. కొంచెం జాగ్రత్త డబ్బు ఏర్పాటు చేసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, ఏం ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా. మీకు మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించేసుకోండి, లేకపోతే సొంతంగా మందులు వాడద్దు. మీకు ఏదో ముఖ్యమైన సూచన. మీరు హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోండి, కానీ అంత ఎక్కువ కేర్ ఏం అక్కర్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ హ్యాండ్స్, మీరు ఏదైతే సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఇంకా ఎదురు చూస్తూ ఉండాలి. మీరు కోరుకున్న సమాచారం, కావాలనుకున్న సమాచారం మీరు లేట్ అవుతుంది. అయితే ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నామా, ఒక ఇల్లు కోసం ప్రయత్నం చేస్తున్నామా, ఒక గొడవలో ప్రయత్నం చేస్తున్నాం, కోర్టు కేసులు ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా అనుకున్నప్పుడు ఎమోషన్స్తో నడిచేవేవి కూడా మీకు నడవు. కాలక్రమంలో జరిగేటువంటి మార్పులు వచ్చేవి రావాలి తప్ప, మీరు బ్యాంక్ లోన్ అప్లై చేశారు, షెడ్యూల్ వారం రోజులు పడుతుంది, ఆ వారం పైకి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, వచ్చింది లేదు అనేది. తొందరపడితే పరిగెడితే అవ్వదు, సహనంతో ఉండాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. డెత్, డెత్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి.
మెజిషియన్. మగవారికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీకు కూడా కార్యసిద్ధి ఉంటుంది. ఎలాగైనా పని పూర్తి చేసుకోవాలని తాపత్రయంలో మీరు ఉంటారు. ఎలాగైనా పని పూర్తి చేసిన అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర నాలెడ్జ్ని కానీ, మీకుండే బిజినెస్లో ఉన్నారు మీ క్లయింట్స్ని వాళ్ళు డైవర్ట్ చేసేది, ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు అవకాశాలు దొరికిన అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలు మాట విలువ పోయే అవకాశం, కొన్ని సందర్భాలు సక్సెస్ వచ్చే అవకాశం, రెండు రకాలుగాను ఉంటుంది. అయితే మీరు మీ పని కోసం సామధాన దండోపాయాలన్నీ ఉపయోగించి మీ పనులు మీరు పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి మీ జీవితంలో జరుగుతున్న అనేక రకాల పరిణామాలకి మంచి మార్పులు వస్తాయి. గౌరవప్రదంగా కాలం గడిచే గడిపే అవకాశం ఉంటుంది. అలా మీ జీవితం సక్రమంగా నడిపించే గురువు దొరుకుతాడు, మార్గదర్శకుడు దొరుకుతాడు. మీకు మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు. అనుకూల కాలం ఉంటుంది. సమాజంలో గుర్తింపు గౌరవం పొందే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. అనుకూలమైన కాలమే చాలా బాగుంటుంది. సంతానపరంగా సలహాలు ఇవ్వండి, సలహాలు తీసుకోండి. సహాయం ఇవ్వండి, సహాయం చేయండి, సహాయం తీసుకోండి. ఒక కండిషనల్ సపోర్ట్తో మీరు మీ సమస్యని పరిష్కారం చేసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. సంతానం విషయంలో కొంచెం కాంప్రమైజ్ అయితే ఉండే సమస్యలు తొలగుతాయి. కానీ జాగ్రత్త అవసరం. పిల్లల విద్యార్థుల పిల్లలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి, మోసపోవద్దు. ఈ ఫారెన్ వాటికి వాటికి కన్సల్టెంట్ వాళ్ళు డబ్బులు ఇవ్వడం కానీ, వీసాలకి వాటికి ఎడ్యుకేషన్ కోసం లోన్స్ కోసం డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏమైనా చేస్తే డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అదే సందర్భంగా మీకు ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూ ఏదైనా వచ్చింది, వస్తే మీకు బాండ్స్ అవి రాయండి, two years three years bond రాయమని, పెళ్లి సంబంధాల విషయాల్లో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి పనులు చేస్తే జీవితం మీద ప్రభావం తీవ్రంగా పడుతుంది. మీకు వచ్చిన ఏ సమస్య అయినా కానీ అమ్మా నాన్నతో చర్చించకుండా ఎటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. అన్నీ నేను చేయగలనే మూర్ఖత్వం ఉండకూడదు, ఎవరు కూడా అతి విశ్వాసం ఉండకూడదు. వాస్తవంలో రండి, వాస్తవంలో జీవించండి. అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of wands. Ashwini నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, కోరికలు తీరుతాయి, జీవితంలో ప్రశాంతత వస్తుంది, అధికార పరిధి పెరుగుతుంది. పెళ్ళైన వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ విస్తరణ, ఆర్థికమైన బలమైన స్థితి, అనుకూల కాలం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఆడవాళ్ళు వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీకు అన్ని రకాల వ్యాపారాలు వృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైనింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్ అవి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. అన్ని రకాలు కూడా మీకు పట్టింది బంగారంలో ఉంటుంది. అనుకూలమైన కాలం. భరణి నక్షత్రానికి బాగానే ఉంటుంది. మీకు పదహారు పదిహేడు పద్దెనిమిది తారీఖులో చిన్న చిన్న చికాకులు ఉంటాయి, తర్వాత సర్దుకుంటుంది. సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, ఒక గైడ్ ఉంటాడు మీకు ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అయితే చిన్నతనం చిలిపి పనులు కాకుండా మెచ్యూరిటీ ప్రవర్తించడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. మానసిక పరిపక్వత రావాలి. తొందరపాటు మాట్లాడటం, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, ఇలాంటి పనులు చేయకూడదు.
లూజ్ టాక్ చేయకూడదు ఖచ్చితంగా చెప్పాలంటే. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి చాలా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, పని భారం పెరిగిపోతుంది, తట్టుకోలేకపోతూ ఉంటారు, విసుపు ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. అన్ని రకాల ఒత్తిళ్ళు ఒకేసారి వస్తాయి, పది రకాల ఒత్తిళ్ళు వస్తాయి. ఎన్ని ఎదుర్కొంటారు? మీరు మాట్లాడిన మాట, చేసిన పని, మీ ఆలోచన విధానం అన్నిటిలోనూ కూడా మీరు పాయింట్అవుట్ చేసేవాళ్ళు ఉంటారు. ఎలా ఎదుర్కొంటారు? ఎదురు ఎదుర్కోవడం కష్టం అవుతుంది. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంటాయి. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్, శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ శివారాధన చేయండి, లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని మంత్రాన్ని జపం చేయండి. చేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్, మీరు ప్రత్యంగిర హోమం చేయించుకోండి, అధర్ణ భద్రకాళి హోమం చేయించుకోండి, చేయించుకుంటే బాగుంటుంది. లేదా ప్రత్యంగిర కవచం చదువుకోవచ్చు, కవచానికి ఉపదేశం అక్కర్లేదు. అనేక రకాల కవచాలు ఉంటాయి, బీజాక్షరాలు లేని కవచం చదువుకుంటే మంచిది. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ కప్స్, శివారాధన చేయండి, శివ పరివారాన్ని పూజించండి. ఈశ్వరుడు, పార్వతి, పరమే వినాయకుడు, కుమారస్వామి నలుగురు ఉన్నది, నలుగురు వాహనాలతో సహా ఉన్న ఫోటో పెట్టి పూజ చేసుకోండి. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోండి, ఉమామహేశ్వర స్తోత్రం చదువుకోండి, బాగుంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ అని జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనం పదహారో తారీఖున దశహర దశమి మంత్ర ప్రయోగాలతో పాటుగా మన్మథ మంత్ర ప్రయోగము ఈ హోమాన్ని జరుగుతాయి సామూహికంగా. వాటికి సంబంధించి పూర్తి వివరాలను కూడా మీకు చివరిలో వీడియో రూపంలో ఇంకో వీడియో అందజేస్తాను. పదమూడు వీడియో రూపంలో లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.